V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు రామ్ మెట్టు గారు, లైఫ్ కోచ్ అనమాట. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
I'm good అండి, how you?
I'm good sir.
Yeah.
Sir, ఇప్పుడు చాలా మందికి లైఫ్ కెరీర్ విషయంలో, గోల్స్ విషయంలో కన్ఫ్యూజన్ చాలా ఉంటుందన్నమాట. అంటే ఏదో సంథింగ్ కావాలి అని ఉంటుంది, బట్ అక్కడ దానికోసం మనం ఒక జాబ్ చేస్తూ అక్కడ డిసాటిస్ఫాక్షన్, మళ్ళీ సరేలే అని ఇంకో దగ్గర మారుతారు. కొంచెం శాలరీ బాగానే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది వచ్చినా కూడా ఓ డిసాటిస్ఫాక్షన్ వాళ్ళని వెంటాడుతూ ఉంటుందన్నమాట. సో అంటే ఇది వాళ్ళు కరెక్ట్ జాబ్ చేస్తున్నట్టా కాదా, మరి ఇట్లా మల్టిపుల్ జాబ్స్ మారటం ఓకేనా కాదా, దీన్ని వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలంటారు?
దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కానివ్వండి, లేకపోతే మన అప్రోచ్ టు the education ఎలా ఉంటుంది అని అంటే, ఫస్ట్ 10th complete చేయాలి. పేరెంట్స్ ఏం చెప్తారంటే కిడ్స్కి, ఇగో 10th రా చాలా ఇంపార్టెంట్, మంచి మార్క్స్ రావాలి, పర్సంటేజ్ తెచ్చుకోవాలి, ఫుల్ ఫోకస్ చేయి, 10th తర్వాత నీకు యూనిఫామ్ ఉండదు, ఫుల్ ఎంజాయ్ చేయి అని చెప్పేసి 10th మీద ఫోకస్ చేపిస్తారు.
అవును. అవును.
10th done, Intermediate.
done.
నా తెలిసే పేరులోనే ఉంది చూడు, intermediate between your goal and your studies. ఇది చాలా important, it's kind of bridge, focus చేయి, చదువు.
అవును.
సరే చదువుతా, నేనేం చదవాలి ఇప్పుడు, మ్యాథ్స్ తీసుకోవాలన్నా సైన్స్ తీసుకోవాలన్నా అంటే మోస్ట్ పేరెంట్స్ నేను చూస్తుంటాను, అంటే ఎక్సెప్ట్ డాక్టర్స్ వాళ్ళ పిల్లలు లేకపోతే ఆల్రెడీ సైన్స్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు కాక, ఒకవేళ పిల్లలు నేను బైపీసీ తీసుకుంటా అని అన్నారనుకోండి, ఫస్ట్ వచ్చే కమెంట్ ఏంటంటే బైపీసీ అంటే నీకు ఆప్షన్స్ ఎక్కువ ఉండవు, నువ్వు ఎంపీసీ తీసుకో నీకు ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి, అంటే నువ్వు ఇది చేయొచ్చు, ఇది కాకపోతే ఇది చేయొచ్చు, ఇది కాకపోతే అని ఒక కపుల్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. బైపీసీకి నారో ఉంటుంది, నీకు ఆప్షన్స్ ఎక్కువ ఉండవు, సో గో విత్ ఎంపీసీ అని. నాకు యాజ్ అ కిడ్ నేను సైన్స్లో ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పినా కూడా బై ఫోర్స్ ఏంటంటే మ్యాథ్స్లోకి నెట్టేస్తూ ఉంటారు.
మ్యాథ్స్లోకి నెట్టారు,
Most parents do that. So ఏంటంటే గుంపుతో పాటు ఇట్లా మ్యాథ్స్ చేసేస్తాను నేను. సరే ఇంటర్మీడియట్ అయిపోయింది, నెక్స్ట్ ఏంటి బీటెక్ డిగ్రీ అని అంటే అందరు బీటెక్ చేస్తారు, నేను కూడా బీటెక్ చేయాలి. బీటెక్ అయిపోయిన తర్వాత వచ్చే క్వశ్చన్ లైఫ్లో నేను ఏం చేయాలి అనేసి. అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్వశ్చన్ అనేది ఎప్పుడో రావాల్సిన క్వశ్చన్, అది
ఎప్పుడో కెరీర్ అసలు స్టార్టింగ్ స్టడీ టైంలోనే వస్తే ఆ ప్రాపర్గా దాని ప్రకారం వెళ్ళేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ. సో దానికి తగ్గట్టు ఛానలైజింగ్ చేసుకుంటూ పోవాలి తప్ప మన దగ్గర స్పెషల్లీ మన కంట్రీలో ఏంటంటే ఫస్ట్ బీటెక్ చేసేస్తాం, తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తాం మనం.
రైట్. టు బి ఫ్రాంక్, ఈ పర్టికులర్ పాయింట్ వచ్చింది కాబట్టి సార్, సాడ్ అనాలా ఏమో తెలియదు, లక్ అనాలా, అలా వచ్చిన తర్వాత జాబులు లేని వాళ్ళు చాలామంది మంచి గ్రాడ్యుయేట్స్, ఎడ్యుకేటెడ్ పీపుల్. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఎలాగో మనకు కనీసం ర్యాపిడో, ఊబర్, జొమాటో, స్విగ్గీ ఉన్నాయి కాబట్టి చదువుకున్న వాళ్ళు జాబ్ దొరికే వరకు ఇవన్నా చేసుకోవడానికి స్కోప్ ఉంది. బట్ అవి కూడా లేకపోతే ఒకవేళ అది చేసుకున్న వాళ్ళకి ప్రాపర్ ఇన్కమ్ రాదు.
కరెక్ట్. సో ఇప్పుడు అది చేసుకోవడానికి స్కోప్ ఉంది, అవి చేసుకోవడానికి కూడా కొందరికి నామోషి అండి. ఇప్పుడు నేను చూస్తుంటా కదా కొందరు ఇప్పుడు సి, ఏ జాబ్ తక్కువ కాదు చెప్పాలంటే.
అవునవును.
We have to respect every job. చేసే ప్రతి పర్సన్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. సో ఇప్పుడు ఏమైపోతుంది అంటే బీటెక్ అయిపోయిన తర్వాత అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేయాలనే క్లారిటీ లేదు, నేను చేయాలనుకునే దాంట్లో స్కోప్ లేదు, లేకపోతే ఆపర్చునిటీస్ లేవు. బేసిక్గా ఏంటంటే ఇన్ అ వే అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ, కాంపిటీషన్ ఎక్కువ అవడం వల్ల అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువైపోతుంది.
అవును.
సో దీంతో ఏంటంటే నాకు నచ్చిన జాబ్ వచ్చేంత వరకు ఖాళీగా ఎందుకు ఉండాలి అనేసి జనాలు Zomato, Swiggy, multiple other part time jobs లాంటివి ఫుల్ టైం చేసుకుంటూ ఉన్నారు.
multiple మెర్సెడ్ చేస్ అవును.
సో బేసిక్గా అలా చేసుకోవడం వల్ల at least they are keeping themselves busy. మన టైంలో ఈ జొమాటో, స్విగ్గీ ఇవన్నీ తక్కువ ఉన్న టైంలో ఆర్ ఇంత అగ్రెసివ్గా లేని టైంలో పార్ట్ టైం జాబ్స్ చాలామంది ఖాళీగా ఉండేవాళ్ళు.
అవును. అవును.
ఖాళీగా ఉండి ఆ ఖాళీగా ఉండడం అలవాటు అయిపోయి ఇంకా కెరియర్ కూడా స్టార్ట్ చేసుకోకుండా చాలామంది అలా ఆగిపోయిన వాళ్ళు కూడా చూశాను నేను.
రైట్.
సో అంటే బేసిక్గా ఏమవుతుందంటే ఇక్కడ కరెక్ట్ గైడెన్స్ అనేది కరెక్ట్ టైంలో రావట్లేదు.
రైట్. రైట్.
సో ఆ కరెక్ట్ టైంలో రాకపోవడం వల్ల ఏంటంటే మనం ఏదో గోయింగ్ విత్ the flow, అందరూ చేస్తున్నారు మనము చేసుకుందాం అనుకుంటే వెళ్ళిపోయినాక ఒక పీక్ పాయింట్ వచ్చేసరికి where you can't even go back. సరే అరే నాకు దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది, నేను అది చేద్దాం అనుకుంటున్నా అనే రియలైజేషన్ వచ్చేసరికి టూ లేట్, నేను ఆల్రెడీ ఇది చదివేశాను and I have to do something in this only అన్నట్టు అలా వెళ్ళిపోతున్నారు.
రైట్. రైట్.
సో ఇవన్నిటికీ కారణం ఏంటంటే ఆ clarity of what your future is, నేనేం చేయాలనుకుంటున్నా అనేది లేకపోవడం. రెండోది, నేనైతే చేద్దాం అనుకుంటున్నానో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నాకు సూట్ అవుతుందా లేదా కూడా చాలామంది చూసుకోరు. గుడ్డిగా ఏంటంటే నేను డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను, కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను బ్లడ్ చూసానంటే నేను ఫెయింట్ అయిపోతా. So obviously I can be a doctor now. So ఇప్పుడు నాకు ఆ కేపబిలిటీ ఉందా లేదా అనేది I have to understand.
లేదని చూసుకోవాలి. రైట్.
So ఇప్పుడు నేను ఒక గోల్ సెట్ చేసుకునేటప్పుడు అసలు నాకు అది సూట్ అవుతుందా లేదా కూడా చాలామంది చూసుకోకుండా సరే అది అయిపోదాం అని అనుకుంటారు, అదే అయిపోతారు.
అవును.
నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ అండి, ఆ అమ్మాయి she did her physiotherapy course చేసింది ఆ అమ్మాయి.
Okay. Okay.
Okay, physiotherapy course చేసిన తర్వాత మొత్తం గ్రాడ్యుయేట్ అయిపోయి ఆమెకి సర్టిఫికేట్ కూడా వచ్చేసిన తర్వాత, ఫిజియోథెరపీ ఇన్వాల్వ్స్ టచింగ్ అదర్స్ కదా, అందరినీ వాళ్ళని ఇట్లా మసాజ్ చేయటం అని, అది ఆమెకు నచ్చల.
రైట్. రైట్. అవునవును.
నచ్చక she had to change her career.
Right.
So ఇప్పుడు చూడండి, this is a classic example of
అంటే ఇప్పుడు కంప్లీట్ ఒకటే వేలో నాలెడ్జ్ ఉంది, వేరేవి చేయలేరు, అదర్ స్కిల్స్ ఉండవు.
ఉండవు, కానీ అది చేయాలంటే చేయబుద్ధి అయితే లేదు, నచ్చట్లేదు. రైట్. సో అంటే ఆ క్లారిటీ, అసలు నేనేం అవుదాం అనుకుంటున్నాను, అది నాకు సూటబులా కాదా, ఫిజియోథెరపీ అట్లా టచింగ్ అదర్స్ ఉంటుంది, నాకు సూటబులా కాదా నేను ముందే ఆలోచించుంటే కనుక నాకు 4-5 ఇయర్స్ సేవ్ అయ్యేటివి కదా అక్కడ, And at least నాకు నచ్చింది నేను చేసేవాడిని కదా.
Right. Right. Right.
సో అలా ఏంటంటే క్లారిటీ లేకపోవడం in terms of their own potential, skills and competencies.
Right.
సో దీనికి అసలు స్టూడెంట్స్ చేయాల్సింది ఏంటిది అని అంటే, there is something called SWOT analysis అండి. స్వాట్ అనాలిసిస్ అని ఉంటుంది.
అవును.
So that is nothing but strengths, weaknesses, opportunities and threats. So ఈ స్వాట్ అనాలిసిస్ వాళ్ళు చేసుకున్నారంటే వాళ్ళకి ఏంటంటే మ్యాక్సిమం క్లారిటీ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఈ ఫోర్ థింగ్స్ చెప్పాను కదా, strengths, weakness, opportunities and threats. వాళ్ళు చేయాల్సింది ఏంటిది అని అంటే, స్ట్రెంగ్స్లో అసలు వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, అవన్నీ లిస్ట్ డౌన్ చేయాలి. ఈవెన్ చిన్న చిన్న స్ట్రెంగ్స్ అన్నా కానివ్వండి, లిస్ట్ డౌన్ చేసేసుకోవచ్చు. వీక్నెసెస్లో నా వీక్నెసెస్ ఏంటి, I have to list it down. ఈ స్ట్రెంగ్స్ ఇంకా వీక్నెసెస్ని దృష్టిలో పెట్టుకొని నాకు ఏం ఆపర్చునిటీస్ ఉంటాయి మార్కెట్లో, ఆ అనాలిసిస్ చేయాలి నేను. అండ్ ఆ ఆపర్చునిటీస్కి సంబంధించి థ్రెట్స్ ఏముంటాయి అనేది మనం ఈ చిన్న అనాలిసిస్ చేసుకున్నాం అనుకోండి, మ్యాక్సిమం క్లారిటీ వచ్చేస్తుంది. అసలు నేను లైఫ్లో ఏం చేద్దాం అనుకుంటున్నాను, నాకు అది సూట్ అవుతుందా కాదా, అండ్ అది చేస్తే కనుక నాకు ఫ్యూచర్లో ఆప్షన్స్ ఏముంటాయి అనేది క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట మనకి.
ఉంటాయా లేదని. Okay.
సో ఈ అనాలిసిస్ చేసుకుంటే మనకేంటంటే at least to an extent ఈ క్లారిటీ లేకపోవడము, ఏదేదో కోర్సులు చేసేయడము, ఏదో చేసేసి ఫైనలీ ఎటు మీరు ఇందాక అన్నట్టు ఒక కెరియర్ తీసుకొని నాకు నచ్చట్లేదు, నాకు వదిలేసి ఇంకోటి చేసి, సో అక్కడ ఏమవుతుంది అని అంటే you are wasting a lot of time.
Right. Yes yes.
So ఒక సాలిడ్ ఫౌండేషన్ వేసుకొని దాంట్లోనే మీరు పైకి వెళ్ళారు అని అంటే అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఆ గ్రోత్ అనేది చాలా సబ్స్టాన్షియల్గా ఉంటుంది.
Right.
అలా కాకుండా అన్నీ ఎక్స్పెరిమెంట్ చేసుకుంటే వెళ్ళి ఫైనలీ ఇది అనేసరికి ఏజ్ అయిపోతుంది, మనకి ఆపర్చునిటీస్ కూడా తగ్గిపోతూ ఉంటాయి.
Right. Sir, to be frank, ఇక్కడేమో multiple ways and career choosing way గురించి మన దానికి సంబంధించి ప్రిపరేషన్ చూసాము. ఇవన్నీ కాకుండా ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో కైండ్ ఆఫ్ కన్ఫ్యూజనల్ స్టేటస్లో ఉంటుంటారు చాలామంది. పర్టికులర్ ఒక నేను సమ్ ఏ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నా, బట్ ఏ పొజిషన్కి వెళ్ళాలంటే ఈఎఫ్జిహెచ్ దగ్గర నేను వర్క్ చేయాలి అనుకొని జాయిన్ అవుతారు. సేమ్ అదే రూట్దే, బట్ ఈ రెండింటి దగ్గర నాకు ఏ వెళ్ళడానికి ఈజీ అవుతుంది అనుకున్నా కానీ కష్టము, ఇక్కడ ఆప్షన్ లేదని మళ్ళీ కొంచెం వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి అని అదే వేలో వెళ్తారు. బట్ మల్టిపుల్ ఆఫీస్ మారుతూ ఉండటం కానీ, అక్కడ వర్క్ సర్లే వస్తుంది, శాలరీ కూడా బాగానే ఎక్స్పెక్ట్ చేసినట్టు వస్తుంది కదా అనుకుంటారు, కానీ ఎక్కడో డిస్సాటిస్ఫై అవుతూ ఉంటారు. తొందరగా ఊరికే డిస్సాటిస్ఫాక్షన్కి వెళ్తూ ఉంటారు, లోన్ అవుతూ ఉంటారు.
కరెక్ట్.
దానికి మెయిన్ కారణం ఏమవుతుంది, దానికి మరి సొల్యూషన్ ఏంటి?
So firstly you should have a clarity in your goal అండి. నాకు గోల్ మీద క్లారిటీ ఉంది అని అంటే అసలు నేను ఎంత ఫ్రీక్వెంట్గా కంపెనీ మారాలి, అసలు మారాలా వద్దా, అండ్ ఇదే కంపెనీ కరెక్టా వేరే ఇంకేదైనా కంపెనీ కరెక్టా అనేసి ఆ అనాలిసిస్ చేసుకోవాలి మీరు అని అంటే first of all clarity in goals ఉండాలి మీకు.
ఫర్ ఎగ్జాంపుల్, నా ఎయిమ్ ఏంటంటే నాకు ఒక ఆన్ సైట్ ఆపర్చునిటీ కావాలి. లైక్ నాకు ఇది కంపెనీలో వర్క్ చేసుకుంటూనే యూఎస్లోనో ఎక్కడో నాకు ఆన్ సైట్ ఆపర్చునిటీ కావాలి. కావాలి అని అంటే I should be a senior person in the company. అంటే అట్లీస్ట్ ఒక 5-6 ఇయర్స్ నేను వర్క్ చేస్తే కంపెనీలో నాకు ఆ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, నన్ను ప్రయారిటీ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను ఏంటంటే ఈ లోపే కంపెనీ మారిపోయాను అనుకోండి, మళ్ళీ back to square one. So మళ్ళీ ఇంకొక 5 ఇయర్స్ నేను ఇంకేమన్నా ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అలా కాకుండా అది నా గోల్ అయితే నేను స్విచ్ చేయకూడదు కంపెనీని. నాకు శాలరీ ఎక్కువ కావాలి, that's my aim. Like నేను యూఎస్కి వెళ్ళడం అవన్నీ పక్కన పెట్టాను, ఇండియాలోనే పనిచేస్తా, కానీ నాకు గ్రోత్ కావాలి ఇన్ టర్మ్స్ ఆఫ్ శాలరీ. అప్పుడు ఏంటంటే ఒక 3 ఇయర్స్కి అట్లా జంప్ మీరు తీసుకున్నారంటే ఇంకో కంపెనీకి you'll have substantial growth in terms of salary. అప్పుడు అంటే అలా ఏంటంటే మనం తీసుకోవాల్సిన డెసిషన్స్ కూడా మన ఎయిమ్కి తగ్గట్టు తీసుకోవాలి. అసలు ఎయిమ్ మీద క్లారిటీ లేదనుకోండి మనకి, అప్పుడు ఏంటంటే ఇలాంటి ఈ స్టెప్స్ అనేది రాంగ్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటాం అనమాట. సడన్గా మనకు తెలియక మనము కంపెనీ స్విచ్ చేస్తాము, but now I want go to US, వాడు మనం ఇంకో 5 సంవత్సరాలు ఆగు అంటాడు. సో ఇలాంటివన్నీ అవ్వకుండా ఉండాలంటే firstly clarity in terms of what your goal is, దానికి తగ్గట్టు పక్కా ప్లానింగ్ ముందే చేసుకోవాలి. చాలా మంది అనేది గో విత్ the flow, అంటే మండే టు ఫ్రైడే వర్క్ చేసినాము, సాటర్డే సండే చిల్ అయినాం, ఇదే స్టోరీ నడుస్తూ ఉంటుంది.
అంతే, శాలరీ వచ్చింది, సరిపోతుంది.
శాలరీ వచ్చింది, 31st salary వస్తుంది, ఫస్ట్కి క్లియర్ అయిపోతుంది మొత్తం
అయిపోతుంది.
సో we know ఈఎంఐలు అనేసి అవన్నీ. సో ఇది ఒక సైకిల్, రైట్? ఈ సైకిల్లో పోతా ఉంటామే కానీ ప్లానింగ్ చాలా తక్కువ మందికి ఉంటుంది. So you plan it out, అసలు what is that I want to do, నా ఎయిమ్ ఏంటిది, అది నేను రీచ్ అవ్వాలంటే ఏం చేయాలి అనే ప్లానింగ్ కనుక పక్కాగా ముందే చేసుకొని ఉంటే దానికి తగ్గట్టు ఈ స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు. మీరు ఇందాక అన్నట్టు స్విచ్ చేయడము, లేకపోతే ఇక్కడ చేయడం, మళ్ళీ ఇంకో పాత్, ఇదంతా ఏంటంటే it's out of confusion అవుతూ ఉంటుంది. సో కన్ఫ్యూజన్ పోవాలి అని అంటే clarity in terms of short term and long term goals రెండింటికి మీద క్లారిటీ ఉండాలి మనకి.
రైట్. So super. So మొత్తానికి మన short term and long term goals set చేసుకొని దాని నుంచి ఒక క్లారిటీ తెచ్చుకుంటే అప్పుడు మన కన్ఫ్యూజన్ కొంచెం పోతుంది. బట్ స్టిల్ ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయొచ్చు. Until then keep watching iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.